అందరికీ నమస్కారం. రేపు 14వ తారీఖున జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుగుతుంది. కావున అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో నక్కపల్లి మండలం గొడిచర్ల గ్రామంలో హైవే పక్కన 10వ తారీఖున సాయంత్రం 5 గంటలకి నాదెండ్ల మనోహర్ గారు, పౌర సరఫరా మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారు, అలాగే మన జనసేన నియోజకవర్గ ఎమ్మెల్యేలందరూ కూడా హాజరవుతున్నారు. 14వ తారీఖు జరిగే ఆవిర్భావ సభ గురించి చర్చించుకుని దానికి ఎలా మొబిలైజ్ చేయాలి, ఎలా ఏం చేయాలి అని చెప్పేసి దిశానిర్దేశం చేయడానికి వస్తున్నారు. కావున మనందరం కూడా తప్పకుండా ఆ సభని విజయవంతం చేయాలని మొన్న 9వ తారీఖు అనుకున్నాం, దాన్ని పోస్ట్ పోన్ అయింది కాబట్టి 10వ తారీఖు సాయంత్రం 5 గంటలకి, సోమవారం సాయంత్రం 5 గంటలకి మార్చడం జరిగింది. నక్కపల్లి మండలం గొడిచర్ల గ్రామంలో హైవే పక్కన బహిరంగంగా వేదిక నిర్మించడం అయింది కాబట్టి మీరు అందరూ కూడా తప్పకుండా హాజరవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.